నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో నాలుగో వార్డులో మున్సిపాలిటీ అధికారులు, నాయకులు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని, డెంగ్యూ జ్వరం బారిన పడుతున్నారని కాలనీవాసులు ఆందోళన చెందుతున్నారు. మెడికల్ ఆఫీసర్ డాక్టర్ సతీష్ మాట్లాడుతూ కురుస్తున్న వానలతో రోడ్లు, వీధులన్నీ జలమయమవుతున్నాయి. పలు కాలనీలలో వర్షపునీరు వరదలా ప్రవహిస్తుంది. దీంతో ఆ నీరు కాస్త కలుషితమవుతూ సీజనల్ వ్యాధులకు కారణమవుతోంది. వ్యాధులు ప్రబలుతుండటంతో వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం సూచిస్తోంది.
లోని నాలుగో వాడలో ఈ నీటి నిల్వలు ఉండడం చేత దోమలు వృద్ధి చెంది ఇంటింటికి ప్రతి ఇంటికి డెంగ్యూ ఎఫెక్ట్ అయిపోయి ఇంటింటికి మంచాలు పడుకొని ఉన్నారు. కొంతమంది కరీంనగర్లోను మంచిర్యాలలోను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి లక్ష లక్షలు ఖర్చు పెట్టుకునేటువంటి పరిస్థితి. ఇందుకు కారణం ఈ యొక్క వాడ శానిటేషన్ లేకపోవడం. మున్సిపాలిటీకి ఎన్నిసార్లు విన్నవించినా విన్నవించుకున్నా కూడా వాళ్ళు ఎలాంటి శ్రద్ధ చూపకపోవడం ఇందుకు నిదర్శనం. ఇక్కడ చూసినట్టయితే ఒక నాలి ఉంది. గతం లోపల ఇలాగనే నీళ్లు వా వాగిపోతూ ఉంటే మేము కంప్లైంట్ చేస్తే తిరిగి దాన్ని మరమ్మతు చేసిన తప్ప దానికి సాల్వేషన్ అయితే లేదు. వాటర్ ఎట్లా ఉండాలో యాజ్ it ఈజ్గా ఉంటుంది. ఎక్కడెక్కడ కట్టలు కట్టుకొని నీళ్లు ఉండడం చేత ఈ దోమలు వృద్ధి చెంది అనేక మంది వ్యాధుల బారిన పడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు పరిస్థితి చూస్తూ ఉంటే ఇంటింటికి ఉన్నారు కాబట్టి నేను మెడికల్ ఆఫీసర్ మరి సిబ్బందికి చెప్పడం వల్ల ఈరోజు వచ్చి ఈ యొక్క ట్రీట్మెంట్ కానీ శానిటేషన్ కానీ ఈ డ్రై డే కానీ చేయడం జరిగింది. ఇకపోతే నీటి నిల్వలు అనేటువంటిది అది పూర్తిగా మున్సిపాలిటీ బాధ్యత కాబట్టి వాళ్ళు ఇప్పటికైనా ఇంతకుముందు చేసిన పట్టించుకోలేదు, అది ఎప్పటికి కూడా తీరతలేదు ఆ ప్రాబ్లం. ఇప్పటికైనా చొరవ చూపేసేసి ఆ యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పేసి ఈ ఫోర్త్ వాడ నుంచి మేము కోరుతున్నాం అందరు పబ్లిక్ తరఫున. ఇక మీద చూడాలని చెప్పేసి మా ఇబ్బందులను తొలగించాలని చెప్పేసి దీన్ని కలెక్టర్ దృష్టికి కూడా తీసుకుపోవాలనే ఆలోచన ఉంది. డెఫినెట్గా అక్కడ తీసుకుపోతాం. ఇప్పటికైనా చేయించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
మహాలక్ష్మి వాడలోని ఫోర్త్ వార్డులో సందర్శించడం జరిగింది. ఇక్కడ చాలా మట్టుకి కొన్ని నీటి నిల్వలు నిలిచి ఉండడం చూసి దానిపైన టెమిఫాస్ స్ప్రే చేయించడం జరిగింది. కొంతమంది జ్వరపీడితులని గుర్తించి వారికి ఎన్ఎస్ వన్ టెస్టులు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఎన్ఎస్ వన్ పాజిటివ్ ఉన్నట్లయితే వారికి రిఫర్ చేస్తాము గవర్నమెంట్ హాస్పిటల్కి, మంచిర్యాలకి. లేదంటే నార్మల్ ఫీవర్స్ అనిపిస్తే మేమే ఇక్కడ ట్రీట్మెంట్ అందించి వారికి వైద్య సేవలు ఇచ్చేస్తాము. కానీ ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలి. సీజనల్ డిసీజెస్ వ్యాపించే సమయం కాబట్టి నీటి నిల్వలు ఉండకుండా చూసుకోవడం అనేది ముఖ్య ఉద్దేశం. అందరూ కూడా దీని పట్ల అవగాహన కలిగి నీటి నిల్వల్ని ఎప్పటికప్పుడు వారానికి ఒక రోజు ఖచ్చితంగా డ్రైడేగా దాన్ని పాటించాల్సి ఉంటుంది. మీకు ఎటువంటి జ్వరాలు అనిపించినా మా యొక్క ఏఎన్ఎం, ఆశా వీళ్ళందరికీ ఇన్ఫామ్ చేయండి. మేము వచ్చేసి ఇమీడియట్గా మా యొక్క సేవలను అందిస్తాము. జ్వర పీడితులను ఇమీడియట్గా ట్రీట్మెంట్ అందించే ప్రయత్నం చేస్తాము. Thank you.
కంప్లైంట్ ఇచ్చినాం. ఇస్తే వాళ్ళు పట్టించుకోలేదు. పట్టించుకోకుంటే ఇక అందరికీ డెంగ్యూ పాజిటివ్ అని వస్తుంది. నీళ్ళు మొన్నటి వర్షానికి నీళ్ళు స్టోరేజ్ అయ్యి దోమలు బాగా అయినాయి. వాళ్ళు పట్టించుకోలేరు. ఇటు చెత్త బండి కూడా చక్కగా వస్తలేరు. ఎవరు ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు వస్తలేరు. వీళ్ళకు గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు చెప్తే వాళ్ళు వచ్చి మొత్తం చెక్ చేసిండ్రు, అది స్ప్రే చేసిండ్రు.
మీకు వచ్చి ఎస్, పర్లేదు ఇప్పుడు.
ఇప్పుడు పర్లేదు.